రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆదేశాల మేరకు జగ్గంపేట నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గుర్తు చేశారు. మండల కేంద్రం కిర్లంపూడిలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో స్థానిక ఎంపీడీఓ బి హరికృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కి ఎమ్మెల్యే జ్యోతుల ముఖ్య అతిథిగా విచ్చేసి మండల ప్రజల నుండి వస్తున్న అర్జీలను ఆయన ప్రజల నుండి స్వయంగా సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే అర్జీలు తాలూకా సమస్యల్ని త్వరితగతిన పూర్తయ్యేలా ముందుకు సాగాలని ఆయన అధికారులను ఆదేశించారు. అలాగే రైతు వారి సమస్యల్ని కూడా పూర్తి స్థాయిలో నియంత్రిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Harikrishna, M R O Chiranjeevi, Panchayati Raj D E Umashankar, J E Narayanarao, A P M Saranam Veda Kumari, M P P Thota Ravi, Yeleru project chairman Basava Veerababu, Veeravaram society అధ్యక్షులు తోట గాంధీ, స్థానిక ఎంపీటీసీ సాదే కుమారి, అదేవిధంగా నేటి సంఘం అధ్యక్షుడు తూము శ్రీరామూర్తి, ఉప సర్పంచ్ గౌతు జగన్నాథం, అలాగే మండల నాయకులు వీరంరెడ్డి కాశీబాబు, తూము కుమార్, గుడాల రాంబాబు, చదరం చంటిబాబు, కూర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్, అలాగే టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠ స్వామితో పాటుగా పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
టీం అంటే విజన్ ఫార్టీ సెవెన్ టీం ఒక ఆరుగురిని ఇవ్వడం, వారిని ఈ వచ్చినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అర్జీలన్నింటినీ కూడా విడదీసి సంబంధిత అధికారులకు పంపి పంపి చేతులు దులుపుకోవడం కాదు, మళ్ళీ వాటి యొక్క రిజల్ట్ సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా బాధ్యత తీసుకోవడం కోసం ఆ టీముని, స్వర్ణాంధ్ర టీముని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ ఏదైతే నియోజకవర్గ హెడ్ ఆఫీస్ ఉందో హెడ్ ఆఫీస్లో కూడా వాళ్ళు నిత్యం ఉండడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇవాళ కిర్లంపూడిలో జరుపుకున్నటువంటి ఈ ప్రజా దర్బార్లో సుమారు ఒక నూట నాలుగు అర్జీలు వచ్చాయి. ఈ అర్జీల్లో కమ్యూనల్ నీడ్స్ ఉన్నాయి, అదే రకంగా ఇళ్ల స్థలాల కోసం ఉన్నాయి, అదే రకంగా ఇళ్ళు కోసం ఉన్నాయి, పెన్షన్లు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ప్రభుత్వం నిర్ణయం ప్రకారం నిర్ణయం తీసుకుని ఆయా సంబంధిత ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి పాజిటివ్గానే ఈ ప్రభుత్వం రియాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో సామాన్యుడికి చేరుండేటటువంటి ప్రభుత్వం, ఉండాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ వైపే ఆలోచన చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం కట్టుబడి పనిచేసే పనిచేస్తాం. అందుకోసమే ప్రజా దర్బార్లు నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఈరోజు చూసుకున్నట్టయితే ఒక మన జగ్గంపేట నియోజకవర్గంలోనే ఇవాళ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రోడ్ల నిమిత్తం శాంక్షన్ రావడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అదేది శ్వాస
సా- సా- సాస్కి అండి.
సాస్కి నిధుల ద్వారా సుమారు ఒక ఇరవై ఏడు కోట్ల రూపాయలు రావడం జరిగింది. అంటే సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ ప్రభుత్వం, అదే రకంగా అభివృద్ధికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సుమారు నిన్నటిదాకా ఖర్చు పెట్టేది కాకుండా కొత్తగా వచ్చింది ఈరోజు చూసుకుంటే మన నియోజకవర్గానికి రెండు డిపార్ట్మెంట్ల నుంచి యాభై రెండు కోట్ల రూపాయలు రమారమి దరిదాపులుగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తొందరలోనే రిలీజ్ కాబోతున్నాయి. ఏ అయితే ఇరిగేషన్ కాలువల్ని మళ్ళీ మనం ఓఎండ్ఎం ద్వారా నిధుల ద్వారా పనిచేసుకోవాల్సినటువంటి వీడు కానీ సిల్ట్ కానీ ఇవన్నింటినీ తీయాల్సినటువంటి అవసరం ఉందో ఆ అన్నింటినీ తీయాలి అని చెప్పి తీసుకోవడానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది కూడా తొందరలో రిలీజ్ కాబోతున్నాయి దానికి సంబంధించినటువంటి నిధులు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏదైతే జగపతినగరం గ్రామ పంచాయతీ ఉందో ఇవాళ గ్రామ పంచాయతీలో ఇవాళే డస్ట్ని మన గ్రామానికి దూరంగా వెయ్యాలనేటటువంటి ఆలోచన, దాన్ని పత్తిపడకొండ కదే బాబు, మనదే జగపతి నగరం శివారు కొండ ఏదైతే ఉందో ఆ కొండ దగ్గర ఒక పది పదిహేను ఎకరాలని లో ఈ డస్ట్ని వేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రోజు వచ్చేదాన్నే కాకుండా ఏదైతే నిన్నటిదాకా వాడినటువంటి ప్లేస్ ఉందో దాన్ని కూడా తొందరలో ఖాళీ చేసి ఆ డస్ట్ అంతా కూడా అక్కడికే తీసుకెళ్లి వేసేటటువంటి నిర్ణయం కూడా తీసుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి నిధులను కూడా ఏర్పాటు చేస్తాం.